గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ గారి యొక్క ఆదేశాల మేరకు, అనంత వెంకటరామిరెడ్డి గారి యొక్క పిలుపు మేరకి అనంతపురం ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని అనంతపురంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, andhrapradesh లో గత 18 నెలలుగా ఏదైతే ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఏర్పడిందో ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఎన్నో ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా మళ్ళా పరాకాష్ట ఏంటంటే, పేద విద్యార్థులు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళు కోట్లు పెట్టి వైద్య విద్యని అభ్యసించలేరు. ఆ ఉద్దేశంతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు 17 మెడికల్ కాలేజీని, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ తీసుకొస్తే, ఈ రోజు ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అన్నింటి కూడా ప్రైవేట్ పరం చేసి ఈ రోజు పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం చేసే భాగంగా ఈ రోజు ఈ కుటిల పార్టీలు ఏవైతే కూటమి ప్రభుత్వంగా ఏర్పడి మన ప్రభుత్వాన్ని కొనసాగిస్తున్నాయో, ఈ పార్టీలు ఏనాడు కూడా ప్రభుత్వం ప్రజల యొక్క సంక్షేమం కోసం, వాళ్ళ యొక్క శ్రేయస్సు కోసం పనిచేయని ఈ ప్రభుత్వాలు ఈ రోజు ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొని మరి పేద విద్యార్థులకి విద్యని దూరం చేస్తున్నారు, వైద్య విద్యని. కాబట్టి ఈ విధానం మంచిది కాదు, ఇది ప్రజా వ్యతిరేక విధానం అని చెప్పేసి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టి ఇక్కడ మద్దతు తెలియజేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి. కాబట్టి ప్రజలందరూ కూడా మరి ఇలాంటి పార్టీలకి, ప్రభుత్వాలకి మద్దతు తెలియజేయకుండా వచ్చే ఎన్నికల్లో కూడా వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి సంతకాలు పెడతారనే విషయాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు ప్రజా వ్యతిరేక విధానం పాటిస్తున్నారని చెప్పేసి. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మా నాయకుడు చెప్పినట్టు మీరు ఏదైతే ఈ యొక్క ప్రైవేటైజేషన్ చేస్తున్నారో మెడికల్ కాలేజీని, ఆ విధానాన్ని వెనక్కి తీసుకోండి. లేదంటే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఎవరు ఎంత పెద్ద వాళ్ళు తీసుకున్నా కూడా దాన్ని వెనక్కి తీసుకున్నామని మా నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకి మేమంతా కూడా ఇక్కడ కోటి సంతకాల కార్యక్రమం పాల్గొంటున్నాం. ఖచ్చితంగా ఈ ప్రజా వ్యతిరేక ఉద్యమం ఇది చాలా తీవ్రత రూపం దాలుస్తుంది. ఈ యొక్క విధానం వెనక్కి తీసుకోమనే ఉద్దేశంతో తెలియజేసుకుంటున్నాం.